అదే మరి స్వాతంత్రోద్యమంలో ఎంత మంచి వాతావరణం ఉంది, హిందూ ముస్లిం ఎంత ఐక్యత ఉంది, అర్థమవుతుందా? నా దేశం నా దేశం అని చెప్పి ప్రేమించి అరవై తొమ్మిది వేల మంది పైగా ముస్లింలు ప్రాణదానం చేస్తే మనకి స్వాతంత్రం వచ్చింది. ఎత్తిక దేశం మొత్తం మీద ప్రాణత్యాగం చేసింది ఎవరయ్యా అంటే ముస్లింలే చేశారు. కానీ ఇలా ప్రపంచంలో అందరికీ తెలిసిన విషయం, మన దేశంలో భారతదేశంలో ముస్లింలు మైనారిటీ భయంకరంగా రాజకీయ లబ్ధి కోసం వీళ్ళు దేశద్రోహులని, వీళ్ళు తీవ్రవాదులని, వీళ్ళు దుర్మార్గులని, వీళ్ళు చెడ్డోళ్ళని బాగా అవహేళన చేయబడుతున్నటువంటి, అగౌరవం పాలు కాబడుతున్నటువంటి జాతిగా ఇప్పుడు నిలిచారు అంటే దీనికి కారణం ముస్లిం పండితులే. పండితులు నోరు మెదపలేదు. మా ఇప్పుడు పదిహేను సంవత్సరాల ముందు పూర్వం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయంటే తెలుగు మాట్లాడొద్దు, నువ్వు మెంబర్కి తెలుగు మాట్లాడుతున్నావు. ఇప్పటికీ కొంతమంది అలాంటి ఆలోచన చేసేటటువంటి అజ్ఞానులు ఉన్నారు. తెలుగు మాట్లాడుతున్నాం ఏంది, అమారా బాత్ బోలో, అమారా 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 బాత్ బోలో, ऐसा बोलने के ఉనికి ఇల్మ్ కిత్తా హై. అలాంటి నా భాష భాషని ప్రేమించటం, ఉర్దూని, ఇది అరబీలో ఉంది ఖురాన్, ఉర్దూకి అరబీకి ఎటువంటి సంబంధం లేదు. నువ్వు సౌదీ పోతే అసలు అరబీలో మాట్లాడాలి అంతే. ఖురాన్ అవతరించింది అరబీలో. ఇప్పుడు తమిళనాడు వెళ్ళారు, అక్కడ కుత్బాలన్నీ కూడా తమిళ్లో ఇస్తారు. అర్థమవుతుందా? అరబీ కుత్బా ఇచ్చిన తర్వాత ప్రసంగం అంతా కూడా తమిళ్లో చేస్తారు. ఎక్కడ ఒక మన మన తెలుగు రాష్ట్రాలు తప్ప మిగతా ఎక్కడైనా సరే వాళ్ళ జాతి ప్రజల భాషలోనే ప్రసంగాలు నడుస్తాయి. ఒక విధానమేమో మా భాష గొప్ప, మా భాష మాట్లాడే వాళ్ళంతా మా వాళ్ళు అని చెప్పి ఒక ఒక విధానం ఉంటే, రెండోది పండితులు అందరూ కూడా దేవుడు ఎవరు ఒక్కసారి మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఈ హదీసు ఒకసారి వింటే మీకు అర్థమవుతుంది. ఆయన ఎవరు కనపడితే వాళ్ళకి వాళ్ళని పరిచయం చేసుకొని నేను దైవ ప్రవక్తని, దైవ సందేశం ఇది అని చెప్పి వాళ్ళని ఆపి పరిచయం చేసుకొని వాళ్ళకి దైవ సందేశం అందించారు. అందించారా అందియలేదా? అందించారు. కానీ ఇవాళ ఎలా ఉంది? మా వాళ్ళకి వరకే చెప్పాలి, మా వరకే చెప్పాలి, మేము మేము మీరు వేరు మేము వేరు అనేటటువంటి భావన ఒక పదిహేను సంవత్సరాల పూర్వం దాకా మనలో ఏదైతే నమాజ్ చేసే వాళ్ళు ఉన్నారో మన మనలోనే ఎక్కువ గూడు కొట్టుకొని ఉంది. అది ఇప్పుడు పటాపంచలు అయిపోయింది. అలాగే వాళ్ళ మంచి పరిస్థితులు వచ్చాయని చెప్పాలి. అర్థమవుతుందా? బెత్తం తీసుకునే వాళ్ళు బెత్తం తీసుకుంటే స్టూడెంట్స్ అంతా సరైనట్టు, అర్థమైందా? టీచర్ బెత్తం తీసుకుంటే స్టూడెంట్స్ అంతా పిన్ డ్రాప్ సైలెంట్ అయినట్టు, అధికారం అనే బెత్తం ఎప్పుడైతే అల్లా అధికారం ఇచ్చేవాడు అల్లా, గుర్తుపెట్టుకోండి, అధికారం నుంచి తీసేసేవాడు అల్లా, దైవం ఆ దైవం, అవునా కదా? ఇప్పుడు అధికారం వాళ్ళకి ఇచ్చి ఇవ్వటం వల్ల మీరు ఎలా గొప్పయ్యారు, మాది లేదా, మేము లేమా, మా గ్రంథం లేదా, మాకు మాకు దేవుడు లేడా అనేటటువంటి విధానంలో వాళ్ళు పోరాటం మొదలు పెడితే ఇప్పుడు వీళ్ళందరూ పిన్ డ్రాప్ సైలెంట్ అయిపోయి ఈ ఎటు ఈ ఒకరు మాకు ఒకరు చూసుకునేటటువంటి పరిస్థితికి వచ్చింది, శిక్ష మీదకు వచ్చింది కాబట్టి. అర్థమవుతుందా? ఇలాంటి పరిస్థితులు వస్తే తప్ప మనమందరం ఒకటి కామా? ఇక్కడ విషయం చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇలా సైలెంట్గా ఉండటం వల్ల, పండితులు సైలెంట్గా ఉండటం వల్ల, తెలిసిన జ్ఞానులు సైలెంట్గా ఉండటం వల్ల భక్తి భయంకరమైనటువంటి వ్యాపారం అయిపోయింది. వ్యాపారంతో ఆగిందా? ఆగలేదు. వ్యాపారం కంటే పెద్ద వ్యాపారం రాజకీయ వ్యాపారం. ఇప్పుడు రాజకీయ రంగు పులుముకొని, అర్థమవుతుందా? రాజకీయ రంగు పులుముకొని దేవుడి పేరుతో, భక్తి పేరుతో భయంకరమైనటువంటి విభజన చేస్తూ, జాతులుగా వేరే విధంగా హేళనగా చూస్తూ, అవహేళన చేస్తూ, సోషల్ మీడియాలో ట్రెండ్ అవ్వాలని చెప్పి ఒకళ్ళు, అధికారం కోసం ఒకళ్ళు దేవుణ్ణి భక్తిని వాడుకుంటున్నారు. దయచేసి దయచేసి మా విన్నపం, మనమందరం అన్నల దమ్ములమే. ఇది సాక్షాత్తు భూమి ఆకాశాలను పుట్టించినటువంటి దైవం చెప్తున్నటువంటి మాట. అందరూ ఒకే జంట సంతానం, అన్ని గ్రంథాలు చెప్తున్నాయి ఆదం అవ్వ సంతానమే, మీరు నమ్మినా నమ్మకపోయినా. కానీ దేవుడి పేరుతో మాత్రం రాజకీయం కానీ, దేవుడి పేరుతో మాత్రం వ్యాపారం కానీ దయచేసి చెయ్యొద్దు. ఇక వాళ్ళకి పులి స్టాప్ పెట్టేటటువంటి పరిస్థితులు ఆ దైవమే తీసుకొచ్చాడు. పులి స్టాప్ పట్టానికి దగ్గరకు వచ్చింది. అగ్గిపుల్లంట ఆరే ముందు ఎక్కువ మండిద్దంట, తెలుసా మీకు? అగ్గిపుల్ల ఆరే ముందు, ఇప్పుడు అన్ని అగ్గిపుల్లలు ఆడని మొత్తం అన్ని లైటర్లేనే. అయినా సరే కొంచెం గొప్ప మనకి నాలెడ్జ్ ఉంది కదా, అగ్గిపుల్ల ఇట్లా గీసి పట్టుకుంటే ఆరే ముందు ఎక్కువ మండిద్దంట. అలాగే ఇప్పుడు ఉన్న పరిస్థితులన్నింటినీ చక్కబెట్టడానికి ఈ యొక్క హిందూ ముస్లిం గొడవలు తీవ్ర స్థాయికి వచ్చాయంటే దీనికి పులి స్టాప్ దేవుడు పెట్టదలుచుకున్నాడు. ఎలాగా ఎలాగ పెట్టదలుచుకున్నాడు అంటే ఖురాన్ ఏం చెప్తుంది? ఖురాన్లో ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది, ఉందా లేదా? ప్రతి ఎక్కడే భూమండలం మీద ఎలాంటి సమస్య అయినా సరే దానికి పరిష్కారం ఖురాన్లో ఉంది. అది మనం తెలుసుకొని పండితులు వాళ్ళకి తెలియజేయాలి. ఉదాహరణకి యూదులు అన్నారు, అక్కడ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళారు. ఇందాక చెప్పిన హదీస్ ఒకసారి చెప్తాను. ఆయన రెండు రోజులు దేవుడు ఒక్కడే దేవుడు ఒక్కడే అనే సందేశం అందరికి అందజేసి బాగా ఆకలితో ఉన్నారు. ఒక రోజుల్లా భోజనం చేయలేదు, ఒక రోజు రెండు రోజులు ఆయన సరిగ్గా భోజనమే చేయలేదు సరిగా.
వచ్చి ఇంట్లో కూర్చున్నారు, కాళ్ళు చేతులు కడుక్కొని. అమ్మ, ఆయన గారి భార్య అమ్మ ఆయిషా రజల్లాహు తఆలా అన్హా వారు భోజనం వడ్డించారు. అర్థమవుతుందా? భోజనం వడ్డించారు. భోజనం మీద కూర్చోబోయే సమయానికి ఆయన ఇంటి ముందు నుంచి ఒక వర్తక బిడారం వెళ్తున్నటువంటి శబ్దాలు, మాటలు, ఆ మాటలు, ఆ సౌండ్లు, వంటిలా చప్పుడు వినపడ్డది. భోజనం మీద కూడా కూర్చోాలా, లేచి వాళ్ళకి చెప్పాలి అని చెప్పి ఆయన దేవుడు ఒక్కడని చెప్పాలని చెప్పి ఆయన బయటికి నడుస్తూ వస్తున్నాడు. అప్పుడు అమ్మ ఆయిషా రజల్లాహు తఆలా అన్హా అంటున్నారు, ఏమండి ఏమండి మీరు రెండు రోజుల నుంచి సరిగా భోజనం చేయలేదని నాకు చెప్పారు, ముందు భోజనం చేయండి, ఆ తర్వాత మీరు చెప్తురు కానీ, అల్లా ఒక్కడే, నా దైవం ఒక్కడని వారికి చెప్తురు కానీ అని చెప్పి అమ్మ అంటుంది ఐ ఆయిషా రజల్లాహు తఆలా అన్హా వారు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏం చెప్పారో తెలుసా? ఏం చెప్పారో తెలుసా? సరే అన్నం తిన్నాక వెళ్తానని అన్నారా? అనలేదు. ఆయన అంటున్నాడు, నేను అన్నం తిని అన్నం ముగించుకునే లోపు, పూర్తి చేసే లోపు వారు నా ఇంటి ముందు నుంచి నాకు కానరానంత దూరం వెళ్ళిపోతే, నాకు కానరానంత దూరం వెళ్ళిపోతే, వాళ్ళు నాకు తర్వాత కలవకపోతే రేపు అల్లా దగ్గర, ఆ దైవం దగ్గర నేను సమాధానం చెప్పాలి. ప్రవక్త ఇంటి ముందు నుంచే మేము వచ్చాము, ఆ ప్రవక్త మాకు దేవుడు ఒక్కడని మాకు చెప్పలేదు, అల్లా ఒక్కడని మాకు చెప్పలేదు, చెప్పుంటే మేము కూడా అల్లా నిన్ను నమ్మి ఒక్కడిగా నమ్మేవాళ్ళమే, ఈ సృష్టికర్తవి నువ్వే, నువ్వే ఒక్కడివే దేవుడు అని చెప్పి మేము నమ్మేవాళ్ళమే అని చెప్పి వాళ్ళు అల్లా దగ్గర ఫిర్యాదు చేస్తే నా పరిస్థితి ఏంటి అని ఆయనకి ఆయన ప్రశ్నించుకున్నారు. విషయం అర్థమైందా? ఇప్పుడు మనం మరి ఎవరెవరికి చెప్పాలి చెప్పండి. ఈ చొప్పున వాళ్ళు ఎవరో తెలియదు, వర్తక బిడారం సౌండ్ వినపడి బయటకు వచ్చారు. ఆయన బంధువులా అంటే కాదు, ఆయన జాతి వారంటే కాదు, ఇంటి ముందు నుంచి వెళ్తున్నటువంటి ఒక ప్రయాణ వర్తక బిడారం. దీన్ని బట్టి మీకేమర్థమవుతుంది? అందరికీ చెప్పాలి, అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పాలి. అర్థమవుతుంది? అందరం ఒకటే అని చెప్పాలి. అందరి దేవుడు ఒక్కడే, అందరికీ చివరి దైవ గ్రంథం ఒకటే. ఈ చివరి దైవ గ్రంథానికి ముందున్న దైవ గ్రంథాల సారాంశం అంతా దేవుడు ఒకే ఒక్కడు. ప్రవక్తలు అందరినీ ప్రేమించాలి. ఆదాం గారి నుంచి చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దాకా ప్రవక్తల యొక్క సాక్ష్యం దేవుడు ఒక్కడే, యుగ పురుషుల యొక్క సాక్ష్యం దేవుడు ఒక్కడే, ఋషీశ్వరుల సాక్ష్యం దేవుడు ఒక్కడే. అర్థమవుతుందా? దైవదూతల సాక్ష్యం దేవుడు ఒక్కడే, భూమి ఆకాశాల సాక్ష్యం దేవుడు ఒక్కడే. అందరికీ భూమి ఒకటే, అందరికీ ఆకాశం ఒకటే, అందరికీ చంద్రుడు ఒక్కడే, అందరికీ సూర్యుడు ఒక్కడే, అందరికీ పగలు ఒకటే, అందరికీ రాత్రి ఒకటే, అందరికీ వర్షం ఒకటే. కాలచక్రంలో ఈ ప్రకృతిలో ఎటువంటి భేదభావం ఆ దైవం చూపలేదు. వీళ్ళు వేరు వాళ్ళు వేరు అనేటటువంటి ఎటువంటి చిన్న తేడా కూడా మీరు చూపించలేరు.
ఒప్పుకుంటేనేమో దేవుడు అక్కడ ఒప్పుకోవాలి, లేకుంటే దేవుడి శిక్షకి మీరు సిద్ధమై ఉండాలి. ఎందుకు సిద్ధమై ఉండాలని మీరు అడిగితే, ఆయన మీకు నీళ్ళు ఇచ్చాడు, దాహం పెట్టాడు, ఆ దాహం ద్వారా నీళ్లు ఇచ్చి దాహం తీరుస్తున్నాడు. ఆయన నీళ్లు తాగి ఆయనే లేడని కానీ ఆయన్ని పట్టించుకుపోవటం కానీ తీవ్రమైనటువంటి నేరం భూమి మీద. అదేంటి అంత మాట అన్నారు? అదేంటి అంత మాట అన్నారంటే, భారతదేశంలో ఉంటూ రాజ్యాంగాన్ని వ్యతిరేకించినా, రాజ్యాంగాన్ని గౌరవించకపోయినా, రాజ్యాంగాన్ని అగౌరవపరిచినా దేశద్రోహం కింద శిక్ష పడుతుంది, అవునా కదా? అలాగే మరి ఆ రాజ్యాంగానికి మనం ఇంత గౌరవం ఇచ్చినప్పుడు దైవ చట్టం, నేనే భూమి ఆకాశాలని సృజించాను దైవం అంటున్నాడు, ప్రతి గ్రంథం ద్వారా చెప్తున్నాడు. మీరు తీయండి, మీ దగ్గర ఏ గ్రంథం ఉందో ఆ గ్రంథం తీయండి, దైవం చెప్తున్నాడు. వారి గ్రంథాలను వారు చదవలసిన విధంగా చదివితే ఈ ఖురాన్ని నమ్ముతారు. గ్రంథాలన్నింటి సారాంశం ఒక్కటే. ఏంటా సారాంశం? ఏంటా సారాంశం? గ్రంథాలన్నింటి సారాంశం ఒకటి. ఏంటా సారాంశం? దేవుడు ఒకే ఒక్కడు. ఇద్దరిని మట్టుకు దేవుళ్ళుగా చేసుకోకండి, ముగ్గురిని మట్టుకు దేవుళ్ళుగా చేసుకోకండి, ముక్కోటిని దేవుళ్ళుగా చేసుకోకండి. ఆ దేవుడు ఒక్కడే. మీరు పిలిచే భాషే మార్పు తప్ప మీకు కళ్ళిచ్చిన వాడే మీకు భగవంతుడు, మీకు కాళ్ళిచ్చిన వాడే మీకు భగవంతుడు, మీకు మెదడిచ్చిన వాడే మీకు భగవంతుడు, మీకు బంధాలు పెట్టిన వాడే మీకు భగవంతుడు. అర్థమవుతుందా? ఇది ఎలా ప్రూవ్ అవుతుంది? మిమ్మల్ని కానీ మమ్మల్ని కానీ తల్లుల గర్భాల్లో మానవుడన్న ప్రతి ఒక్కరిని తల్లుల గర్భాల్లో మోసపు ముద్ద నుంచి శిశువుగా మలిచేటటువంటి మహా సృష్టికర్త ఆయన మాత్రమే. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. ఎవరినైనా సరే ముడిసరుకు ఒకటే. తల్లి యొక్క నెల నెల బయటికి వచ్చేటటువంటి చెడు నెత్తురిని పోగు చేసి నేను మానవుణ్ణి పుట్టిస్తున్నాను అన్నాడు, కానీ సాయిబుల్ని పుట్టిస్తున్నాను అనలేదు. ఇక్రా బిస్మి రబ్బి కల్లజీ ఖలక కలకల్ ఇన్సాన మిన్ అలక్ చెప్పేశాడు. చదువు సర్వాన్ని సృష్టించిన నీ దైవం పేరుతో. సర్వం, ఇందులో ముస్లింలు ఉన్నారు, హిందువులు ఉన్నారు, ప్రతి గ్రంథం ఇలాగే చెప్తుంది. ఖురానికి ముందున్నటువంటి గ్రంథాలు కూడా మానవులందరినీ సృష్టించిన భగవంతుడు ఒకే ఒక్కడు. ఆయన ఆ గ్రంథం వచ్చినటువంటి భాష వేరు. విషయం అర్థమైందా? అలాంటి జ్ఞానం ప్రసాదించిన భగవంతుణ్ణి విస్మరించటం ఘోరాతి ఘోరమైనటువంటి నేరం భూమి మీద. విస్మరించటం నేరం. విస్ విని కూడా గ్రంథాన్ని పరిశీలించకుండా, యుగపురుషుల మార్గదర్శకత్వాన్ని తెలుసుకోకుండా నాది నా దారి నాదే, నా దారి ఎడారి, నా దారి గోదారి అన్నాడంటే అర్థమవుతుందా? సాక్షాత్తు దైవాన్ని కించపరిచిన, నీ కళ్ళిచ్చిన దైవాన్ని కించపరిచినట్టు.
నీకు నోరిచ్చిన దైవాన్ని కించపరిచినట్టు. మరి ఊరుకుంటాడా? ఊరుకుంటాడా? ఆయన్ని కించపరిస్తే ఆయన ఊరుకుంటాడా? ఎప్పటి వరకు ఊరుకుంటాడు? ఊరుకుంటాడు. ఆయనే క్షమించి వదిలేస్తున్నాడు, నా దాసుడు. ఎందుకు ఆయన అలా ఊరుకుంటున్నాడు అంటే అనంత కరుణమయుడు దేవుడు అంటే. ఆయన ప్రేమ అపారం, అనంతం. అందుకనే ఇలాగ తప్పు చేయగానే అలాగ శిక్ష వేస్తే దైవం భూమి మీద ఒక్క మానవుడు కూడా బతికి ఉండడు. బతికుంటాడా? ఒక్క మానవుడు కూడా బతికుండడు. దైవం చిన్న నవ్వు నవ్వుతాడట, ఒరే అజ్ఞాని, జ్ఞానంలోకి రా, ఒక్కసారి నీ మెదడుతో ఆలోచించు, నీ మాట్లాడే నోరు నేనే ఇచ్చాను, నువ్వు ఆలోచించే మెదడు నేనే ఇచ్చాను, నువ్వు ఇప్పుడు నన్ను మర్చిపోయావు, అహంకారానికి గర్వానికి లోనై ఉన్నావు, అది నీ బలం అనుకుంటున్నావు, నీ దేహం అనుకుంటున్నావు, నీకు బలం ఇస్తే ఇలా అహంకారానికి లోనైతావా, ఈ బలం ఇచ్చింది భగవంతుడే అని తెలుసుకుంటావా అని చెప్పి నీకు బలం ఇచ్చాను. బలం ఇచ్చేసరికి నువ్వేమైపోయావు? ఏమైపోయావు చెప్పండి? బలం ఇచ్చేసరికి ఈ బలం నాకు బాగా బిర్యానీలు తింటే వచ్చింది, చికెన్ బిర్యానీలు తింటే వచ్చింది, మటన్ బిర్యానీలు తింటే వచ్చింది, లేదంటే వారసత్వంగా వచ్చింది, నాకు నేనే గట్టిగా తిండి తింటే వచ్చింది, లేకుంటే ఎక్సర్సైజ్ చేస్తే వచ్చింది, జిమ్ చేస్తే వచ్చింది, గిమ్ము చేస్తే వచ్చిందని చెప్పి గర్వపడి దైవం ఈ బలం ఇచ్చాడని నువ్వు మర్చిపోయావు. అర్థమవుతుందా? దీనికి మీకు ఉదాహరణ కావాలంటే యవ్వనంలో ఉంటారు, ఇరవై ఇరవై రెండు సంవత్సరాలు అంటే ఒక్కొక్కరికి బక్కగా ఉంటారు, బాగానే తింటారు వాళ్ళు. నేను తిండి బాగానే తింటాను కానీ లావు కావట్లేదు అంటారు. అర్థమవుతుందా? తిండి బాగానే తిన్నా లావు కావట్లేదు, ఎంత తిన్నా లావు కావట్లేదు అంటాడు. నీ లావు కావాలంటే ఏం చెప్పు, ఏం చేయాలి చెప్పు భయ్ అంటూ ఉంటారు. నిన్ను లావు చేసేవాడు, నీకు బలం ఇచ్చేవాడు ఒక ఫార్ములా పెట్టాడు. ఆ ఫార్ములా ద్వారా నిన్ను చేస్తాడు, ఆ సమయానికి చేస్తాడు. లావు ఉన్నోళ్ళు ఏమనుకుంటారు, ఇది ఒక వింత జీవితం అండి, ఇది ఒక విచిత్రమైన జీవితం. లావుగున్న వాళ్ళు ఏమో సన్నం కావాలనుకుంటారు, సన్నంగా ఉన్న వాళ్ళు ఏమో లావు కావాలనుకుంటారు. అర్థమవుతుందా? ఇదొక విచిత్ర జీవితం. అలాంటి ఆ దైవం బలం ఇస్తే ఏమైపోయావు నువ్వు? నాదే బలము, నాదే దేహం, నాయే కండలని చెప్పి దైవాన్ని మర్చిపోయావు, దైవ వ్యతిరేకమైపోయావు. తర్వాత ఏం చేస్తాడు? ఆ బలం అలానే ఉంటుందా? అదే చెప్తున్నాడు ఆయన. నిన్ను తల్లి గర్భంలోంచి తీసినప్పుడు ఎంత ఉన్నావు, నీకు ఎంత బలం ఉంది, నువ్వు ఎంత ఎత్తున్నావు, దోషిట్లోకి సరిపోయావు. నిన్ను ఇరవై సంవత్సరాలకి ఎంత ఎత్తుంచాలి, అర్థమవుతుందా? ఇరవై ఐదు సంవత్సరాలకి ఎంత ఎత్తుంచాలి, తర్వాత మళ్ళీ నీ ఎన్నుపూస వంగిపోవాలా, నీ యొక్క బలం తీసివేయాలా, ఎప్పుడు ఏ సమయానికి తీసివేయాలని డిసైడ్ చేసి నీకు ముసల్తనం ఇచ్చేది కూడా ఆయనే.
బలం తీసేసి ముసలితనం ఇచ్చేది కూడా ఆయనే. మీరు కొన్ని కొన్ని వాట్సాప్లో వస్తున్నాయండి బాగా, జిమ్ములు చేసే వాళ్ళే, పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ ఒలింపిక్స్లో కూడా ప్రైజులు కొట్టిన వాళ్ళే ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయి ఒకప్పుడు ఆయన ఇది, ఒకప్పుడు ఆయన ఇది అని చెప్పి ఫోటోలు కూడా వస్తున్నాయి. ఎందుకో తెలుసా? బలం ఉందని గర్వపడ మాకు, అహంకారం లోను కా మాకు. ధనం ఇచ్చాడు ఆయన నీకు, అన్నీ ఇచ్చి పరీక్షిస్తున్నాడు. ధనం ఇచ్చాడు, ఏ ఇంకేముందిగా, నడమంత్రపు సిరి నరం మీద పుండు అన్నారు. అర్థమవుతుందా? నరం మీద పుండు అంటే కూర్చోనీదు నిలబడినీదంట. నడమంత్రపు సిరి కూడా కూర్చోనీదు నిలబడినీదు. వాడిని ఇటురారా ఈయన పోరా అరా ఏమనుకుంటారు, నేను కోతి మీద కొండ మీద కోతిని దించుతా అంటాడు. నీకు ధనం ఇస్తే ఏం చేస్తావని చూశాడు. నువ్వు గర్వానికి లోనయ్యావు, పాపిష్టోడివి అయిపోయావు, దుర్మార్గుడివి అయిపోయావు, దేవుడి శాపానికి గురి అయిపోయావు. ఈ ధనం ఇచ్చింది ఆయన, నిన్ను పుట్టిడామదలో ముంచినా అంటే వరకు అంటిద్దని మళ్ళీ చెప్పుకునేది మనమే. ధనం ఇచ్చేసరికి ఏమైపోయావు? ధనం నాది, నా కష్టార్జితం, నా చెమట అని చెప్పి నువ్వు అహంకారానికి లోనయ్యావు. కాబట్టి నీ ధనం తీసేస్తాడు. బండ్లు ఓడలు, ఓడలు బండ్లు ఎంతమందిని చూడలేదు మీరు? కొంచెం నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. పాపం వయసు పిల్లగాళ్ళు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల అంటే వాళ్ళకి ఇంకా అనుభవంలోకి రాలే. కానీ నలభై దాటిన వాళ్ళు, ముప్పై ఐదు దాటిన వాళ్ళు వాళ్ళు చూసి ఉంటారు. ఒకప్పుడు పేదోళ్ళుగా ఉన్నోళ్ళు ఇప్పుడు ఉన్నోళ్ళు అయ్యారు, ఇప్పుడు ఉన్నోళ్ళుగా ఉన్న ఉన్నోళ్ళు పేదోళ్ళు అయిపోయారు. పగలు రాత్రుల్ని ఎలా తిప్పుతానో మీ మధ్య కష్ట సుఖాలను ఎలా తిప్పుతాను. బలం వచ్చినా, ధనం వచ్చినా, బంధాలున్నా, ఏదున్నా ఎవరు ప్రసాదించారు? నీకు నిన్ను పుట్టించిన ఆ దైవం ప్రసాదించాడు. ఒక్కసారి చెప్పండి, అందరి గుండె లబ్డబ్ లబ్డబ్ అని కొట్టుకుంటుందా? సాయిబుల గుండెమో అల్లా అల్లా అని కొట్టుకుంటుంది, హిందువుల గుండెమో హిందువుల దేవుడి పేరు కొట్టుకుంటుంది. ఎందుకంటే ఆ గుండెని తయారు చేసిన ఆయన కూడా. క్రైస్తవుల గుండెమో క్రైస్తవుల పేరు, వాళ్ళ దేవుడి పేరు కొట్టుకుంటుంది. అట్టుందా? మనం సైలెంట్గా నోరు మూసుకొని ఉంటే మరి వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు వ్యాపారం చేస్తారు, రాజకీయమే చేస్తారు, దేవుడి పేరుతోని భక్తి పేరుతోని. దయచేసి విన్నవించుకుంటున్నాను, దేవుడి పేరుతో రాజకీయాలు చేసిన వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. దేవుడి పేరుతో వ్యాపారం చేసిన వాళ్ళు ఎప్పటికీ బాగుపడరు. వాళ్ళ ఇంట్లో సుఖశాంతులు మనశ్శాంతి ఉండదు. మీరు పోయి చూసుకోండి కావాలంటే. పైన పటారం లోన లోటారం. వీలైతే మంచి సమాజాన్ని నిర్మించండి, వీలైతే అందరినీ కలపండి, అన్నల తమ్ముళ్ళాగా అందరం కలిసి ఉంటే అది మన సమాజానికి చాలా శాంతి, ఐకమత్యం, అదే దేశానికి ఉన్నతమైన స్థానానికి తీసుకెళ్లేటటువంటి దేశ ఆర్థిక అభివృద్ధికి కానీ శాంతికి కానీ ఆదర్శంగా ఉంటుంది.
దయచేసి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ చెప్తున్నాడు దైవం అంటున్నాడు, మూడు గ్రంథాల నుంచి మీకు ఎన్ని రెఫరెన్స్లు కావాలో గ్రంథాలు చదవండి, ఊహల భ్రమల ఎంట నుంచి బయటికి రండి. టెక్నాలజీ వాళ్ళ అరచేతిలోకి ప్రపంచం వచ్చింది, సోషల్ మీడియా కాదు, ప్రతిదీ కూడా నీకు అరచేతిలో సెల్లుండి నెట్ ఉంటే ప్రపంచమే నీకు నీ అరచేతిలో ఉంది. నీ అరిచేతిలోకి సరిపోయే ప్రపంచం అంతా నీ చూడగలిగేటటువంటి అరచేతిలో చూడగలిగేటటువంటి ప్రపంచం అంతా చూస్తుంది. ఎవరు డెవలప్ అవుతున్నారు? టెక్నాలజీ పేరుతో డెవలప్ కావాలి. ఈ యొక్క కులమతాల గొడవలు విడిచిపెడదాం, అందరం కలిసి ఉందాం. విన్నవాళ్ళు బుద్ధిమంతులు మాత్రమే హితబోధని స్వీకరిస్తారు. బుద్ధిహీనులు ఎలకతోలు తెచ్చి ఎన్నాళ్ళు రుద్దినా నలుపు నలిపే కానీ తెలుపు కాదన్నట్టు వాళ్ళని దేవుడికి అప్పచెబుదాం, వాళ్ళని వదిలేద్దాం. ఎవరైతే అహంకారులు ఉన్నారో, దురహంకారులు ఉన్నారో, అన్ని గ్రంథాలు చెప్తున్నాయి, దుర్మార్గులు దురహంకారులు ప్రతి కాలంలో ఉన్నారు, ప్రతి జాతిలోనూ ఉన్నారు. దుర్మార్గులు దురహంకారులు దుష్టులు ఎవరైతే రాక్షస స్వభావం గల వాళ్ళు ఉన్నారో వాళ్ళని దేవుడికి అప్పచెప్దాం. ఓ దేవుడా, వాళ్ళు కూడా మారి అందరం సమాజాన్ని నిర్మించేటటువంటి అనుగ్రహాన్ని మాకు అందరికీ ప్రసాదించి, అందరం కలిసిమెలిసి కలిసిమెలిసి ఉండేటటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని చెప్పి నేను అల్లాతో దువా చేస్తున్నా. ఇంకా చాలా ఉంది, మళ్ళీ తర్వాత చెప్పుకుందాం. అర్థమవుతుందా? దేవుడి పేరుతో ఎలాంటి ఎలాంటి పరిణామాలు రాబోతున్నాయో, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయో, ఎలానే ముందుకు నడిస్తే దేశ భవిష్యత్ మొత్తం కూడా ఆగం ఆగం అవుతుంది. అర్థమవుతుందా? ప్రపంచం అంతా చూస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఇలాంటి పనులు చేస్తే ప్రపంచంలో ఉన్న వాళ్ళు వాళ్ళు స్టార్ట్ చేశారంటే ఏదన్నా ఇలాంటి గొడవలు అప్పుడు ఏంటి? ఎవరు అగ్నికి ఆజ్యం పోసినట్టుగా ఎవరు స్టార్ట్ చేశారు? కాబట్టి కరెక్ట్ కాదు. కళ్ళు ఇచ్చిన వాడే దేవుడు, నోరు ఇచ్చిన వాడే దేవుడు, మాట ఇచ్చిన వాడే దేవుడు, వినటానికి చెవులు ఇచ్చిన వాడే దేవుడు, బ్రెయిన్ ఇచ్చిన వాడే దేవుడు, అందరికీ మానవులందరికీ ప్రకృతిని సమంగా పంచినవాడే దేవుడు. ఆయన్ని తెలుసుకున్నవాడు జ్ఞాని ధన్యుడు, ఆయన్ని తెలుసుకున్నవాడు అజ్ఞాని. ఆయన తెలుసుకోవడానికి ఆయన కష్టాలు ఇచ్చి ఆపదలు ఇచ్చి ఇగో నేను ఒకడున్నానని చెప్పి ఆయన గుర్తు చేస్తున్నాడు. ఆయనకు నచ్చితే ఎలాంటి దుర్మార్గున్నైనా మంచివాడిగా మార్చి ఆయనలో ఏ కొద్దిగా మంచితనం ఉన్నా కానీ దుర్మార్గంతో పాటు ఆలోచించే మంచి గుణం ఉంటే, చీ నేను చేసే తప్పు, నాకు ఈ చెడు పనులు వద్దు, ఈ పాడు పనులు వద్దు అని చెప్పి అతను పశ్చాత్తాపడితే దైవం తన దాసుడిగా చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. చిన్న పిల్లగాళ్ళు తల్లి ఒడికి చేరినట్టు అందరం దైవ ఒడికి చేరవలసిందే మరణం ద్వారా.